ఫ్రెండ్స్, దేశ చరిత్రలోనే బాలయ్య గారు సరికొత్త రికార్డు కొట్టారు. మొట్టమొదటి హీరోగా గుర్తింపు. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ ఏడాది బాలయ్య గారి కెరీర్లో గుర్తుండిపోతుందనే చెప్పాలి. ఈ సంవత్సరం ఆయనకు అవార్డుల పంట పండింది. పద్మభూషణ్తో పాటు ఇతర అవార్డులు కూడా ఆయనింటికి వెతుక్కుంటూ వస్తున్నాయి. కొన్ని నెలల క్రితమే సినిమా ఇండస్ట్రీకి చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని అందించింది బాలయ్య గారికి. ఆ తర్వాత డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాలలో బెస్ట్ మూవీ అవార్డుకు బాలయ్య గారి భగవంత్ కేసరి మూవీ ఎంపికైంది. ఇప్పుడు దేశ చరిత్రలోనే ఏ హీరోకు దక్కని గౌరవం బాలయ్య గారికి దక్కడం విశేషం. బాలయ్య గారు తాజాగా యాభై ఏండ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికి కూడా కుర్ర హీరోలకు పోటీగా ఆయన సినిమాలు చేస్తున్నారు. వరుసగా నాలుగు బ్లాక్ బస్టర్ సినిమాలతో ఫుల్ ఫామ్లో ఉన్నారు. సీనియర్ హీరోలల్లో బాలయ్య గారు ఒక్కరే వరుస విజయాలతో దూసుకుపోతుండేది. అయితే సినీ ఇండస్ట్రీలో యాభై ఏండ్ల స్మారకమైన కెరీర్కు గుర్తింపుగా బాలయ్య గారిని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సత్కరించింది. భారతీయ సినీ చరిత్రలో ఇప్పటి వరకు ఈ సత్కారం ఏ హీరోకు దక్కలేదనే చెప్పాలి. ఈ సత్కారం పొందిన మొట్టమొదటి హీరోగా బాలయ్య గారు గుర్తింపు పొందారు. World book of records C E O Santosh Shukla గారు అధికారికంగా బాలయ్య గారికి ఇన్క్లూజన్ లెటర్ను జారీ చేయడం జరిగింది. దీంతో నందమూరి ఫ్యాన్స్ అయితే ఫుల్ జోష్లో ఉన్నారనే చెప్పాలి. ఇక ప్రస్తుతం బాలయ్య గారి నుండి రిలీజ్కి సిద్ధంగా ఉన్న మూవీ అఖండ తాండవం. ఈ మూవీ అప్డేట్ కోసమైతే ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ అప్డేట్ కనుక వచ్చిందంటే చాలు, నందమూరి అభిమానుల ఆనందం మరింత రెట్టింపవడం ఖాయం.